అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అలంకార ప్రియుడు. బంగారు వజ్రాభరణాలే కాదు, పుష్పాలన్నా స్వామివారికి ఎంతో ప్రీతి. అందుకే కంచి దేవాలయాన్ని త్యాగ మండపంగా, శ్రీరంగాన్ని భోగ మండపంగా, తిరుమల శ్రీవారి ఆలయాన్ని పుష్ప మండపంగా చెప్తారు. ఆ స్వామి పాదార విందాలను చేరి తరించాలని తప్పించని పుష్పమేది చెప్పండి? ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం భక్త బృందాల గోవింద నామస్మరణల ప్రతిధ్వని. వేలు లక్షల సంఖ్యలో స్వామివారిని దర్శించుకునేందుకు నిత్యం పోటెత్తే భక్తజనుడు, కొండ మీదే కొన్నాళ్లు ఉండి శ్రీవారి సేవలో తరించే శ్రీవారి సేవకులు, నిత్యం ఉచితంగా వేలాది మంది ఆకలి తీర్చే అన్నసత్రాలు, బ్రహ్మోత్సవాలు, నిత్యోత్సవాలు, మాసోత్సవాలు, ఇదంతా తిరుమల శ్రీవారి వైభవం. ఇందులో ప్రధానంగా చెప్పాల్సింది ఒకటుంది, అదే పురుషోత్తముడికి పుష్పాభిషేకం. అలంకార ప్రియో విష్ణుః అని శాస్త్రవచనం. శ్రీ వెంకటేశ్వరుడు అలంకార ప్రియుడు. శ్రీనివాసుడికి ఆభరణాలన్నా పుష్పాలంకరణ అన్నా ఎంతో ప్రీతి. స్వామివారి ఆపాదమస్తకం పూలమాలలే దర్శనమిస్తాయి. నిజానికి తిరుమల క్షేత్రమే ఒక పుష్పవనం. పూలంగి సేవతో పాటు ఏడాదిలో జరిగే అనేక ఉత్సవాలకు మాత్రమే కాదు, ప్రతి నిత్యం కూడా శ్రీవారి సేవకు అనేక పుష్పాలను వినియోగిస్తారు. వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద. వైకుంఠాన్నైనా విడిచి ఉంటాడు కాని భక్తజన కోటిని విడిచి మాత్రం ఆ శంఖచక్రధరుడు ఉండలేడు. స్వామివారి అలంకారాల్లో పుష్పాలంకారాలకు ప్రత్యేక స్థానం ఉంది. తోమాల సేవతో ప్రతినిత్యం రెండుసార్లు ఆ దేవదేవుడికి పుష్పాలతో దివ్యాలంకారం జరుగుతుంది. శ్రీనివాసుడి మూల విరాట్ అర్చామూర్తిగా ఉండటం వెనుక అసలు కారణం ఆయన పుష్పప్రియుడే అన్న హాస్యోక్తి కూడా ప్రచారంలో ఉంది.
అర్చామూర్తిగా, ఉత్థానమూర్తిగా స్వామి ఎందుకున్నాడు అనేటువంటి చమత్కారాల్లో పద్యకవులు పదకవులు కూడా చెప్పినటువంటిది ఏమిటి అంటే, శయనమూర్తికి పూలమాలికలు అంత అందంగా ఉండవు, ఆసీనమూర్తికి అంత అందంగా ఉండకపోవచ్చు, కానీ ఉత్థానమూర్తికి పూల అలంకరణ చాలా అందంగా ఉంటుంది. కనుక పూలమాలికలను చక్కగా అలంకరింపచేసుకోవటానికి సుధామ పూజితుడైనటువంటి శ్రీనివాసుడు ఇదిగో ఇలాగా పుష్పమండపంగా కొనియాడబడినటువంటి వెంకటాచలంలో అర్చామూర్తిగా ఉత్థానమూర్తిగా ఉన్నాడు అని చెప్పారు.
శ్రీనివాసుణ్ణి ప్రతినిత్యం వివిధ రకాల పూల మాలికలతో అలంకరిస్తారు. స్వామికి నిత్యం ఉదయం సాయంత్రం తోమాల సేవ పేరిట పుష్పాలను సమర్పిస్తారు. అలాగే పరివాహక దేవతలకు కూడా పుష్పాలను సమర్పిస్తారు. ఇక నిత్యోత్సవం, కళ్యాణోత్సవం, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవల్లో ఉత్సవమూర్తులకు మరిన్ని ప్రత్యేక మాలలను సమర్పిస్తారు.
ప్రతినిత్యం 300 కిలోల పుష్పమాలలు స్వామికి సమర్పిస్తారు. గురువారం అదనంగా మరో 80 కేజీల పూలమాలను సమర్పిస్తారు. ఇక బ్రహ్మోత్సవాలు, ప్రత్యేక పర్వదినాల్లో తిరుమల క్షేత్రం పుష్పవనంగా మారిపోతుంది. స్వామివారి పుష్ప కైంకర్యానికి అత్యధికంగా చెన్నై నుంచి పూలు వస్తూ ఉంటాయి. 2008 వరకు టీటీడీ పుష్పాలను కొనుగోలు చేసేది. ఆ తర్వాత నుంచి పుష్ప కైంకర్యం పేరుతో ట్రస్ట్కి భక్తులు పుష్పాలు అందిస్తున్నారు.
తిరుమల క్షేత్రంలో పుష్పాలన్నీ స్వామివారికి చెందేట్లుగా ఇక్కడ సాంప్రదాయం కొనసాగుతూ ఉన్నది. తిరుమల క్షేత్రానికి సందర్శించే వచ్చే భక్తులు తలలో పూలు పెట్టుకోవడం, ఇతర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించడం, పెళ్ళిళ్ళలో కూడా ఈ పుష్పాలు వినియోగించడం నిషేధంగా మనకి తిరుమల క్షేత్ర సాంప్రదాయంలో చెప్పబడి ఉంది. తిరుమలలో ఉన్న పుష్పాలన్నీ స్వామివారికే చెందేటట్లు శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు ఆభరణాలతో అలంకరించుకోవడం, స్వామివారికి అనునిత్యం 3 వేళల్లో పుష్పాలతో అలంకరణ జరపడం, ఈ యొక్క తోమాల సేవ అనే కార్యక్రమాల్లో ఈ యొక్క పుష్పాలంకరణ సేవని వైదికంగా నిర్వహించబడుతూ ఉంటాయి.
చామంతులు, గన్నేరులు, సన్నజాజులు, మల్లెలు, మొల్లలు, మొగిలి, కమలం, కలువ, గులాబీలు, సంపెంగలు, తులసి, మామిడాకులు, తమలపాకులు, పచ్చి పసుపు చెట్లు, కనకాంబరం, మరవం, మాచీపత్రం, దవనం, బిలవం ఇలా అనేక రకాల పుష్పాలు, పత్రాలను శ్రీవారి పుష్ప కైంకర్యాలలో వినియోగిస్తారు. స్వామికి ఏ ఏ పుష్పాలు సమర్పించాలన్నది పూజార్హ పుష్పాని పేరుతో ఆగమ శాస్త్రంలో స్పష్టంగా చెప్పారు. అలానే అనర్హ పుష్పాని పేరుతో ఏ ఏ పూలను వాడకూడదో కూడా ఆగమ శాస్త్రంలో వివరించారు.
కులమును నీవే గోవింద, నా కలిమియు నీవే కరుణానిధి, తలపున నీవే ధరణీధర, నా నెలవువు నీవే నీరజనాభ అన్నాడు అన్నమయ్య. ఆ మాట కేవలం అన్నమయ్యదే కాదు. అందుకే ఆ బ్రహ్మాండ నాయకుడి సేవలో తరించేందుకు ఫలం, పుష్పం, పత్రం, దీపం, ధూపం, దేవగణం, భక్తజనం అంతా ముందుంటారు.
శ్రీవారి పుష్పాలంకరణలో తోమాల సేవ ముఖ్యమైనది. ఈ సేవ స్వామివారికి రోజు 2 సార్లు జరుగుతుంది. తెల్లవారుజామున 3:30 గంటలకు, తిరిగి 7 గంటలకు జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి మూల విరాట్తో పాటు ఉత్సవమూర్తులు, ఆలయ ప్రాంగణంలోని ఇతర మూర్తులకు పూలమాలలను అలంకరిస్తారు. తోమాల అనేది తోళ్మాల అనే తమిళ పదం నుండి వచ్చింది. తోళ్ అంటే భుజం అని అర్థం.
స్వామివారి భుజాల మీదుగా వేలాడేటట్టు పుష్పాలంకరణలు చేసే సేవ కాబట్టి తోమాల సేవ అని పేరు. రోజు ఉదయం ఇద్దరు, సాయంత్రం ఇద్దరు అర్చకులు కైంకర్య పరులుగా విధులు నిర్వహిస్తారు. వీరికి మరో నలుగురు అర్చకులు సహాయకులుగా ఉంటారు. మూలమూర్తికి కుడి ఎడమ వైపు సమానంగా ఉండేలా పుష్పమాలలను అలంకరిస్తారు. ఎంత సమయం గడిచినా జారిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. నామాలు దిద్దే విషయంలోనూ జాగ్రత్తగా వ్యవహరిస్తారు. సీనియర్ అర్చకుల నుంచే అలంకారంలో వీరు శిక్షణ తీసుకుంటారు.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. శ్రీ వెంకటమనేటువంటి పర్వతమునకు అధీశ్వరుడు, శ్రితచేతన మందారం అన్నారు. లక్ష్మీదేవి చేత ఆవృతమైనటువంటి మహాప్రభావం కలిగినటువంటి వాడు, లేదా లక్ష్మీదేవిని వక్షస్థలమందు ధరించినటువంటి శ్రీనివాస ప్రభావము ఆశ్రితులకు మందారము అని అన్నారు. అంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మందార పుష్పం ఏ విధంగా అయితే తన నీడలో ఉండేవారికి సౌఖ్యాన్ని ఇస్తుందో, తన వాసన ఎవరు స్వీకరిస్తారో వారికి సత్ప్రవర్తనను అనుగ్రహిస్తుందో, నిత్య యౌవనాన్ని ప్రసాదిస్తుందో, అలాగా ఆనంద నిలయవాసుడైనటువంటి శ్రీ వెంకటే పరబ్రహ్మము కూడా మందార పుష్పము వంటివాడు, లేదా మందార దామము వంటివాడు.
సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు శ్రీవారి అలంకారాలకు వినియోగించే పుష్పమాలల తయారీ కోసం 40 మంది సిబ్బంది, 20 మంది శ్రీవారి సేవకులు ఉంటారు. ప్రత్యేక ఉత్సవాల వేళ పుష్పమాలికలు తయారు చేయటంలో నిపుణులతో ప్రత్యేక మాలలను తయారు చేస్తారు. ఏటా కార్తీక మాసంలో స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం నాడు పుష్పయాగం జరుగుతుంది. పుష్పయాగం నాటి ఉదయం గర్భాలయంలో కైంకర్యాలు పూర్తయ్యాక శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్న కళ్యాణ మండపానికి చేరుకుంటారు. ముందుగా స్వామికి స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. శేషవాహనాన్ని అధిరోహించిన స్వామివారి పాదాల నుంచి హృదయం వరకు పూలలో మునిగేలా పుష్పాలను సమర్పిస్తారు. తర్వాత ధూపదీప నీరాజనాలు ఇచ్చి ఆ పుష్పాలను పాదాల వరకు సవరిస్తారు. మళ్లీ హృదయం వరకు పుష్పాలను సమర్పిస్తారు. ఇలా 21 సార్లు చేస్తారు.
తిరుమల వెంకన్న కోటి మన్మథ సదృశ్యుడు. ఆయన్ని అలంకరించటం ఎంత కష్టమో అందరికీ తెలిసిందే. నిత్యం వేలు లక్షల సంఖ్యలో దర్శించుకునే స్వామివారిని అనేక రకాల పువ్వులతో అత్యంత నైపుణ్యంతో వేద పండితులు అలంకరిస్తారు. శ్రీనివాసుడి వైభోగం అంతా ఇంతా కాదు. కానీ తులసీ దళాలతో అర్చించిన లక్ష్మీ వల్లభుడు కరుణిస్తాడు, కటాక్షిస్తాడు.
ఇలా చూడండి, ఇదే పుష్పవాటిక. ఇక్కడే నిత్యం శ్రీవారి కైంకర్యాలకు అవసరమైన పుష్పమాలలను సిద్ధం చేస్తారు.
నిత్యం జరిగే అన్ని సేవలకు కలిపి 300 కేజీల వరకు పుష్పాలు, పత్రాలను వినియోగిస్తారు. గురువారం అదనంగా మరో 80 కేజీల పూలమాలలతో శ్రీవారిని అలంకరిస్తారు. ఇక బ్రహ్మోత్సవాలు, ప్రత్యేక పర్వదినాల్లో అయితే తిరుమల క్షేత్రమే పుష్పవనంగా మారిపోతుంది.
సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవకు కావాల్సిన పూలన్నీ కూడా సుమారు 250 నుంచి 300 కేజీల వివిధ రకాల పుష్పాలు, పత్రాలు వినియోగిస్తాము. దీంట్లో స్వామివారికి సుమారు 200 కేజీల పుష్పాలను, అలాగే ఉప ఆలయాలకు సుమారు 100 కేజీల వివిధ రకాల పుష్పాలు వినియోగిస్తాము. ప్రతినిత్యం స్వామివారికి సుమారు 12 రకాల పుష్పాలు, అలాగే 5 నుంచి 6 రకాల పత్రాలని వినియోగిస్తుంటాము. వీటితో పాటు బ్రహ్మోత్సవాల సందర్భంగా అదనంగా సుమారు 6 నుంచి 7 రకాల పుష్పాలను, సాంప్రదాయ పుష్పాలను స్వామివారి యొక్క అలంకరణ కోసం మూలమూర్తికి, అలాగే ఉత్సవమూర్తికి, బయట జరిగే వాహన మండపాలు, వాహనం సేవలకు కూడా ఈ యొక్క పుష్పాలను వినియోగిస్తాము.
శిరసున కిరీటం, యజ్ఞోపవీతం, నడుమున నందక ఖడ్గం, పై కుడి ఎడమ చేతుల్లో శంకుచక్రాలు, కింది కుడి చేతిని వరద ముద్రలో ఉంచి తన పాదద్వయాన్ని శరణు వేడమన్నట్లుగా చూపిస్తూ ఉంటాడు ఆ స్వామి. ఆ శ్రీనివాసుడి దివ్యత్వాన్ని వర్ణించటం ఎవరితరం? పుష్పాలంకరణ సేవలో ఆ స్వామి దివ్యత్వం మరింత పెరుగుతుంది.
శ్రీ వెంకటేశ్వరుడి పుష్పాలంకరణలో తోమాల సేవ చాలా ముఖ్యమైనది. నిత్యం 2 సార్లు జరిగే తోమాల సేవలో స్వామికి సమర్పించే, స్వామిని అలంకరించే పుష్పమాలల వివరాలు ఒకసారి చూడండి. శ్రీ స్వామివారి పాదాలపై చుట్టూ అలంకరించే 2 దండలను తిరువడి దండలు అంటారు. ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుంది. శ్రీ స్వామివారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులను 2 దండలతో అలంకరిస్తారు. ఒక్కొక్కటి 1.5 మూర ఉంటుంది. శంకు చక్రాలను 2 దండలతో అలంకరిస్తారు. ఒక్కొక్కటి ఒక మూర ఉంటుంది. మెడలో 2 పోర్వలుగా 2 భుజాల మీదకి అలంకరించే దండని కంఠసరి అంటారు. ఇది 3.5 మూరలు ఉంటుంది. 2 మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా, మోకాల నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే 3 దండలను తావళములు అంటారు. ఒక దండ 3 మూరలుంటుంది. రెండవ దండ 3.5 మూరలు ఉంటుంది. మూడో దండ 4 మూరలు ఉంటుంది. శ్రీ స్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గాన్ని 2 మూరల దండతో అలంకరిస్తారు. శ్రీవారి కిరీటం మీద నుంచి 2 భుజాల మీద వరకు అలంకరింపబడే ఒకే ఒక్క దండను శిఖామణి అంటారు. ఇది 8 మూరలు ఉంటుంది. శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉన్న సాలిగ్రామాల మాలలను ఆనుకొని వేలాడదీస్తూ అలంకరింపబడే పూలమాలలను సాలిగ్రామాలు అంటారు. ఇవి 2 మాలలు, ఒక్కొక్కటి సుమారు 4 మూరలు ఉంటుంది. ఆ వెంకటేశ్వరుని దివ్య మంగళ స్వరూపాన్ని ఒక్కసారి దర్శించుకోగానే ఎంతటి వారికైనా మరోసారి దర్శనానికి రావాలన్న తలంపు క్షణాల్లో కలుగుతుంది. అంతటి వైశిష్ట్యం ఉన్న పవిత్రాలయం తిరుమల.
ఆ తిరుమలేసుని ఆలయం నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా కళకళలాడుతూనే ఉంటుంది. ఇక స్వయానా బ్రహ్మదేవుడే స్వామివారికి నిర్వహించే దివ్య వైభోగాన్ని భక్తులకు కటాక్షించే సమయం బ్రహ్మోత్సవాలు. బ్రహ్మోత్సవాల్లో పుష్పాలంకరణ మరింత ప్రత్యేకంగా, అత్యంత వైభవంగా ఉంటుంది. దీనికోసం తిరుమల ఉద్యానవన అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తారు.
ధ్వజారోహణంతో ఆరంభమయ్యి చక్రస్నానంతో పూర్తవుతుంది. సుమారు 18 రకాల పుష్పమాలను ఏర్పాటు చేస్తాం. ప్రతి వాహనానికి ఒక మాల ఏర్పాటు చేస్తాము. ప్రత్యేకంగా ఇప్పుడు సూర్యప్రభ వాహనం అంటే పూర్తిగా ఎరుపు రంగు పుష్పాలతో మాలలు ఏర్పాటు చేస్తాము. అలాగే చంద్రప్రభ వాహనం అంటే పూర్తిగా తెలుపు రంగు పుష్పాలతో మాలలు ఏర్పాటు చేస్తాము. అలాగే రథోత్సవం సందర్భంగా 1 by 1 అంటాము. ఆ 1 by 1 bit ఆకారంలో ఏర్పాటు చేసి ఎంతో దూరం ఉన్న భక్తులకు స్వామివారి యొక్క మాలలు కనపడే విధంగా, స్వామివారి యొక్క విగ్రహం కనపడే విధంగా మాలలు ఏర్పాటు చేస్తాము. వీటితో పాటు చిన్న శేష వాహనము, పెద్ద శేష వాహనము, అలాగే హనుమంత వాహనాన్ని కూడా ప్రత్యేక మాలలు ఏర్పాటు చేస్తున్నాము. మళ్ళీ గరుడ సేవ సందర్భంగా సుమారు 100 కేజీల మల్లెపూలతోనే గరుడ మాల అంటాము. దానికి సుమారు 100 మంది సిబ్బందితో ఈ యొక్క గరుడ సేవ మాలను ఏర్పాటు చేస్తాము. ఈ గరుడ సేవ మాల సందర్భంగా స్వామివారితో పాటు గరుడ వాహనాన్ని కూడా పూర్తిగా మల్లెపూలతోనే మాలను ఏర్పాటు చేసి ఆ మాలని మన గార్డెన్ ఆఫీస్ నుంచి ఊరేగింపుగా తీసుకెళ్లి గరుడ సేవ సందర్భంగా ఈ యొక్క మాలను ఏర్పాటు చేస్తాము. ఈ మాలల కోసం సుమారు 12 రకాల పుష్పాలు, 6 రకాల పత్రాలని మనం వినియోగిస్తుంటాము.
శ్రీవారి కైంకర్య వైభోగం భక్తజనకోటికే కాదు, సర్వదేవతలకు కన్నుల పండుగే. అందులో పుష్పాలంకారంలో స్వామివారి సౌందర్యం వర్ణనాతీతం. ఆ స్వామి సేవలో తరించేందుకు దేశ నలుమూలల నుంచి పుష్పాలు తిరుమలకు చేరుకుంటాయి. మరి స్వామి మూల విరాట్కి చేరే పుష్పాల మాటేంటి? ఆ దేవదేవుడి పాదార విందాల చేరే పుష్పాలు ఎక్కడి నుంచి తీసుకువస్తారు?
వెంకటేశ్వర స్వామికి నిత్యం ఉదయం సాయంత్రం రెండు పూటల తోమాల సేవ జరుగుతుంది. సిద్ధం చేసిన పుష్పమాలలను పుష్పార నుంచి జియంగారులు తలపై పెట్టుకుని బయలుదేరుతారు. బాజా భజంత్రీలతో, ఛత్ర చామర మర్యాదలతో, వేద మంత్రోచ్చరణలతో ఊరేగింపు సాగుతుంది. ధ్వజస్తంభానికి ప్రదక్షిణగా వచ్చి విమాన ప్రదక్షిణ చేస్తూ శ్రీవారి సన్నిధిలో పుష్పమాలలను సమర్పిస్తారు. ఇదిగో ఇలా చూడండి, తిరుమలలో శ్రీవారి సేవా సదన్ పక్కన ఉన్న ఈ ఉద్యానవనాన్ని చూస్తున్నారుగా. ఇక్కడ పూచే ప్రతి పువ్వు, పత్రం స్వామి పాదార విందాలను తాకి తరించిపోవాలని ఆరాటపడుతూ ఉంటాయి. శ్రీవారి పుష్ప కైంకర్యానికి నిత్యం దేశం నలుమూలల నుంచి భక్తులు పుష్పాలు పంపుతారు. కానీ మూల విరాట్కి సమర్పించే పూలు, మూల విరాట్ని అలంకరించే పుష్పాలు, పత్రాలు మాత్రం ఈ ఉద్యానవనం నుంచే సేకరిస్తారు. మూల విరాట్కి సమర్పించే పూలు, అలంకరించే పుష్పమాలలు, పత్రాలు అత్యంత పవిత్రంగా ఉండాలన్న భావనతో వాటిని కొండ మీదే పండిస్తున్నారు.
భక్తులు సమర్పించే పుష్పాలను మిగిలిన ఉత్సవమూర్తులకు, ఆలయ అలంకరణలకు ఉపయోగిస్తారు. కానీ మూల విరాట్కి మాత్రం ఈ 7 ఎకరాల్లో పండించే పుష్పాలు, పత్రాలనే ఉపయోగిస్తున్నారు. టీటీడీ ఉద్యానవన సిబ్బంది అత్యంత భక్తి శ్రద్ధలతో ఉద్యానవనాన్ని నిర్వహిస్తున్నారు. నిత్యం 70 నుంచి 80 కేజీల పుష్పాలు, పత్రాలు కమల దళాక్షిణి కైంకర్యానికి పంపుతారు. నిత్యం జరిగే తోమాల సేవ, ఇక కళ్యాణోత్సవం, వసంతోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ లాంటి ప్రత్యేక సేవలు అన్నింటా కూడా ఆ స్వామి వైభవాన్ని మరింతగా పెంచి తరించేందుకు మేము సైతం అంటాయి పుష్పాలు, పత్రాలు. శ్రీవారికి నిత్య అలంకరణతో పాటు వార, మాస, వార్షిక ఉత్సవాలు, ప్రత్యేక పర్వదినాలకు కలిపి ఏడాదికి 2.5 లక్షల కేజీల పుష్పాలను ఆ దివ్యమూర్తికి సమర్పిస్తున్నారు.
శయనమూర్తిగా ఆసీనమూర్తిగా కాకుండా తిరుమలలో శ్రీవారు అర్చామూర్తిగా ఎందుకు కొలువు తీరారు? ఎందుకంటే శయనమూర్తికి అర్చామూర్తికి పుష్పమాలికలు అంత అందంగా ఉండవన్నది పదకవుల చమత్కారం. శ్రీవారు పుష్పప్రియుడు. తులసీ దళంతో అర్చిస్తేనే మురిసిపోయేంత భక్తవత్సలుడు. ఆ శ్రీహరిని మది నిండా కొలువు చేసుకుంటే ఆ స్వామి పాదార విందాలను చేరే ప్రతి పుష్పంలానే ప్రతి భక్తుడి జన్మ తరిస్తుంది.